ముగ్గురు బానిసలు. రచన రాంబాబు. చందమామ కథ. బాగ్దాదులోని ఒక గొప్ప బిడారి వర్తకుడి దగ్గర ముగ్గురు బానిసలు ఉండేవారు. వాళ్లల్లో ఒకడు వర్తకుడికి రాత్రి తెల్లవార్లు కాళ్ళు పట్టాలి. మరొకడు ఇరవై అడుగుల పైగా లోతున్న బావిలో నుంచి నీళ్లు తోడి వర్తకుడుంటున్న భవనానికి నీళ్ల కొరత లేకుండా చూడాలి. మూడోవాడు వర్తకుడి భవనానికి అవసరమయ్యే సామాగ్రిని స్వయంగా వీపు మీద పెట్టుకుని మోసుకురావాలి. ముగ్గురు బానిసలు చేసేది వెట్టి చాకిరీ అయినప్పటికీ వాళ్ళు ఏనాడు వర్తకుడి ఔదార్యానికి నోచుకోలేదు. పైగా చేసే వెట్టి చాకిరీకి ఫలితంగా వాళ్లకు రోజూ కడుపు నిండా సరియైన తిండి కూడా లభించేది కాదు. వర్తకుడికి పెళ్ళై చాలా కాలం అయినప్పటికీ సంతానం కలగలేదు. ఆ తర్వాత కొన్నేళ్లకు వర్తకుడి అదృష్టం పండి అతడి భార్య పండంటి మగపిల్లవాణ్ణి కన్నది. ఇక వర్తకుడికి అతడి బంధుమిత్రులకు కలిగిన ఆనందం అంతా ఇంతా కాదు. వర్తకుడు వారం రోజుల పాటు అందరినీ విందు వినోదాలతో ఆనందపరిచాడు. బీదలకు అన్నదానం, వస్త్రదానం చేశాడు. నగరంలో నాలుగు బాటలు కలిసే చోట పెద్ద సత్రం ఒకటి కట్టించాడు. ఇన్ని చేశాక వర్తకుడికి ఒక ఆలోచన వచ్చింది. అతడు తన ముగ్గురు బానిసలను పిలిచి వాళ్లతో ఎంతో ఆప్యాయంగా, మీరెంతో కాలంగా నా దగ్గర నమ్మకంగా సేవ చేస్తున్నారు. నాకు లేకలేక కుమారుడు కలిగిన ఈ శుభ సందర్భంలో మీకు నా చేతనైన మేలు చేయదలిచాను. ఈ రోజున మీ ముగ్గురిలో ఎవరు బాగా పనిచేసి నన్ను తృప్తిపరుస్తారో వాళ్లను బానిసత్వం నుంచి విముక్తుల్ని చేయదలిచాను అని చెప్పాడు. ఆ రోజు మూడవ వాడు వర్తకుడి భవనానికి విపరీతమైన బరువులు మోశాడు. అంతేకాక రాత్రి కూడా నిద్రపోకుండా తెల్లవార్లు వర్తకుడింటికి ఏవో సామాన్లు చేరవేస్తూనే ఉన్నాడు. ఇక రెండవ బానిస బావిలోంచి రాత్రి పగలు అవసరాన్ని మించి నీళ్లు తోడుతూనే ఉన్నాడు. ఆ విధంగా బానిసలిద్దరూ తమ శక్తికి మించి పనిచేయడం వల్ల బాగా అలసిపోయి సొమ్మసిల్లి పడిపోయే పరిస్థితికి వచ్చారు. అయితే మొదటి బానిస మాత్రం ఆ రోజు వర్తకుడి కాళ్ళు పట్టడానికి వెళ్ళలేదు. వర్తకుడు చాలాసేపు వాడి కోసం చూసి ఇక కోపం పట్టలేక వాణ్ణి కాళ్ళు చేతులు కట్టి తన వద్దకు తీసుకురావాల్సిందిగా నౌకర్లకు ఆజ్ఞ ఇచ్చాడు. కొద్దిసేపట్లోనే వర్తకుడి నౌకర్లు మొదటి బానిస కాళ్ళు చేతులు తాళ్లతో కట్టి మోసుకువచ్చి అతడి ముందు పడవేశారు. వర్తకుడు నౌకర్లను వీడు ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు అని అడిగాడు. అందుకు నౌకర్లు ఆ బానిస వంటశాలలో సుఖంగా నిద్రపోతున్నట్టు చెప్పారు. మిగతా ఇద్దరు బానిసలు ఏం చేస్తున్నారు అని ప్రశ్నించాడు వర్తకుడు కోపంగా. వర్తకుడి నౌకర్లు పోయి సొమ్మసిల్లి పడి ఉన్న ఇద్దరు బానిసలను తెచ్చి అతడి ముందు నిలబెట్టారు. వర్తకుడు నౌకర్లను వీళ్ళిద్దరూ ఏం చేస్తుండగా నా దగ్గరకు తీసుకొచ్చారు అని అడిగాడు. అయ్యా, వీళ్ళు ఈ రోజున ఒక్క క్షణం కూడా విశ్రాంతి తీసుకోకుండా తమ శక్తికి మించి పనిచేశారు. అందువల్ల స్పృహ కోల్పోయే స్థితికి వచ్చారు అని జవాబిచ్చారు నౌకర్లు. వర్తకుడు ఇది విని చాలా సంతోషించి వాళ్ళ ముఖాల మీద చన్నీళ్లు చల్లించి, ఆహా, యజమాని మీద ఎంతో భక్తి గౌరవాలతో రాత్రనక పగలనక కష్టపడి పనిచేసే బానిసలు బహు అరుదు.
ఈ క్షణం నుంచి మీరిద్దరూ బానిసలు కారు, స్వతంత్రులు. మీరు ఇక నుంచి స్వేచ్ఛగా బతకవచ్చు అన్నాడు. ఆ తర్వాత వర్తకుడు మొదటి బానిస కేసు చూస్తూ, ఒరే, నేను నీకిచ్చిన అవకాశాన్ని చేజేతులా దుర్వినియోగం చేసుకున్నావు. నీ వంటి మందమతి సోమరిపోతూ మరొకడు ఉండడు. ఇంతకు నీకు ఈ బానిసత్వం నుంచి విముక్తి పొంది స్వేచ్ఛగా జీవించాలన్న ఆశ లేదా అని అడిగాడు. ఇందుకు మొదటి బానిస కళ్ళనీళ్లు పెట్టుకుని, అయ్యా, నేను బతికున్నంత వరకు తమకు సేవ చేస్తూ ఉండాలన్నదే నా ఆశ. అందువల్ల మిమ్మల్ని వదిలిపోవడం నాకేమాత్రం ఇష్టం లేదు. ఆ కారణం వల్లనే మీరు అవకాశం కల్పించినా ఈ రోజంతా తమ దగ్గరికి రాకుండా ఉండి తమ ఆగ్రహానికి గురై శాశ్వతంగా మీ దగ్గరే బానిసగా బతకదలిచాను అన్నాడు. వర్తకుడు వాడి మాటలకు పరమానందం చెంది, అదా నువ్వు కాళ్ళు పట్టేందుకు నా దగ్గరికి రాని కారణం, నీ స్వామి భక్తికి మెచ్చాను. నిన్ను ఈ క్షణం నుంచే బానిసత్వం నుంచి విముక్తి చేస్తున్నాను. అయితే నన్ను వదిలి ఎక్కడికైనా పోవడం నీకు ఇష్టం లేదు కనుక ఈ రోజు నుంచి నా కొలువులోనే నీకు మంచి ఉద్యోగం ఒకటి ఇస్తున్నాను అన్నాడు. ఇందుకు బానిస చాలా సంతోషించి మిగిలిన జీవిత కాలాన్ని వర్తకుడి కొలువులోనే గడిపాడు. ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.